అందరికీ నమస్కారం. అర్ధాంగి పార్ట్ 11. సాగర్కి నిద్ర పట్టకపోవటంతో రూమ్లో అటూ ఇటూ తిరుగుతాడు. కాసేపటికి ఐస్ క్రీం తినాలి అనిపించి రోడ్డు మీదకు వెళ్తాడు. సాగర్ అంత రాత్రి సమయంలో బయటికి వెళ్తున్నది చూసి సాగర్ వెనకాలే విద్య వెళ్తుంది. ఇంట్లో సాగర్, విద్య ఇద్దరూ లేకపోవటంతో సింధూర ఒక ప్లాన్ వేసి పోలీస్ ఆఫీసర్కి కాల్ చేస్తుంది. విద్య అనే అమ్మాయి సాగర్కి మాయమాటలు చెప్పి ఎక్కడికో తీసుకువెళ్ళింది. సాగర్ ప్రాణాలకు కూడా ప్రమాదం ఉంది. వెంటనే సిటీ మొత్తం వెతకండి అని ఆర్డర్ వేస్తుంది సింధూర. తన చెల్లెలతో ఒక దెబ్బకు రెండు పిట్టలు, భర్తను హత్య చేయబోయింది అని విద్య మీద కేసు ఫైల్ అయితే వెంటనే విద్యకి సాగర్కి విడాకులు ఇస్తుంది కోర్టు. ఒక్క రూపాయి కూడా భరణంగా విద్యకు ఇవ్వాల్సిన అవసరం ఉండదు. విద్య జైలుకి, మనకు ఆస్తి అని సింధూర ఆనందంగా ఉంటుంది. సింధూర చెల్లెలతో చెప్తున్న మాటలు విన్న లక్ష్మి చిన్నుని పిలిచి, తొందరగా రఘురామన్నయ్య దగ్గరికి వెళ్ళు, అన్నయ్య నువ్వు కలిసి సిటీ మొత్తం వెతకండి, ఇంటికి తిరిగి వస్తే నేను కాల్ చేస్తాను అని లక్ష్మి చిన్నుని పంపిస్తుంది. దేవుడా, సాగర్కి విద్యకి ఏమీ కాకుండా చూడయ్యా అని మనసులోనే దండం పెట్టుకుంటుంది లక్ష్మి. రోడ్డు మీద ఆగు సాగర్, ఎక్కడికి వెళ్తున్నావని విద్య అడుగుతుంది. వెనకాలే విద్య బయటికి వస్తే ఐస్ క్రీం తిననివ్వదేమో అని, వెళ్ళిపో విద్య, నా వెనక రాకు అని సాగర్ రోడ్డు మీద పరిగెడుతున్నాడు. సాగర్ని పట్టుకోవడానికి విద్య కూడా వెనకాలే పరిగెడుతుంది. సాగర్ పరిగెడుతున్న ప్రతిసారి వెనక విద్య వస్తుందా వెళ్ళిపోయిందా అని చూసుకుంటూ ముందు వచ్చే లారీని చూసుకోడు. ఒక్క క్షణంలో లారీ సాగర్ని గుద్దుతుంది అనుకున్న సమయంలో విద్య సాగర్ని రోడ్డు పక్కకు తోస్తుంది. ఆ ఊపులోనే విద్య సాగర్ రోడ్డు పక్కన పడ్డారు. తలకి చేతులకి కొంచెం చిన్న చిన్న గాయాలు అవుతాయి. సాగర్ ఏడుస్తూ, నువ్వు నన్ను కావాలనే పడేశావంటాడు. విద్య చెప్పేది వినకుండా సాగర్ పెద్దగా ఏడుస్తాడు. ఆ సమయంలో విద్య సాగర్ను వెతుకుతున్న పోలీస్ జీప్ అటుగా వెళ్తూ ఇద్దరినీ చూసి ఆపింది. ఇద్దరినీ పోలీస్ స్టేషన్కు తీసుకువెళ్తారు. పోలీస్ ఇన్స్పెక్టర్ సింధూరాకు ఫోన్ చేసి స్టేషన్కి రమ్మని చెప్తాడు. లక్ష్మి చిన్నుకు ఫోన్ చేసి పోలీస్ స్టేషన్కు వెళ్ళమని చెప్తుంది. స్టేషన్కు వెళ్ళిన తర్వాత సింధూర సాగర్కి తగిలిన దెబ్బలు చూసి బాధపడుతున్నట్లు నటిస్తూ ఏమైంది అని అడిగితే, ఆల్రెడీ విద్య కింద పడేసింది అన్న కోపంలో ఉన్న సాగర్ విద్య నన్ను తోసింది అంటాడు. చూశారా ఇన్స్పెక్టర్ గారు, విద్య సాగర్ని చంపాలి అనుకుంది, ఆవిడ మీద కేసు ఫైల్ చేయండి అంటుంది సింధూర. వదినా, రోడ్డు మీద లారీ వస్తుంది, సాగర్ని గుద్దుతుందేమో అని పక్కకు తోసేసా అని చెప్తున్నా ఇంకా మాట్లాడితే నిజం బయటకు వస్తుందేమోనని కంగారు పడిన సింధూర, మహాతల్లి నీకు దన్నం పెడుతున్నాం, మా తమ్ముడు మాకు కావాలి, వాడు లేకపోతే నేనుండలేను. ఇన్స్పెక్టర్ గారు విద్యని జైల్లో పెట్టండి, రేపు ఉదయం మా లాయర్ వచ్చి మాట్లాడతాడు అని సాగర్ని తీసుకుని సింధూరా వాళ్ళు ఇంటికి వచ్చేస్తారు. ఇంటి దగ్గర సాగర్కి తగిలిన చిన్న చిన్న దెబ్బలను చూసి లక్ష్మి తల్లడిల్లిపోతుంది. విద్య ఎక్కడా అని అడుగుతుంది. విద్య పేరు మర్చిపోండి, విద్యని అరెస్ట్ చేశారు, ఇక ఈ ఇంట్లో విద్య ఎప్పటికీ అడుగు పెట్టదు అని చెప్పి సాగర్ని గదిలోకి తీసుకువెళ్ళి సాగర్ మీద ప్రేమ నటిస్తూ తగిలిన దెబ్బలకి ఆయింట్మెంట్ రాస్తుంది సింధూర. లక్ష్మి కంగారుగా ఎవరికో ఫోన్ చేసి మన విద్యని ఇంటికి తీసుకురావాలి కార్తీక్ అంటుంది. పోలీస్ స్టేషన్లో ఇన్స్పెక్టర్ విద్యని ఇంట్రాగేట్ చేస్తున్నారు. అసలు సాగర్ని ఎందుకు హత్య చేయాలనుకున్నావు, ఎంత డబ్బు కావాలి అని అంటే, సార్ నిజం చెప్తున్నాను, నేను కాపాడబోయాను, సాగర్ నా భర్త అని విద్య చెప్పినా వినిపించుకోవటం లేదు. సాగర్ వాళ్ళ అక్కలు నీకు వ్యతిరేకంగా కంప్లైంట్ ఇచ్చారు, ఇక నీ అమాయకు మాటలు విని మేము మోసపోము అని పక్కనే ఉన్న లేడీ కానిస్టేబుల్తో విద్యను జైలులో పెట్టమంటాడు. లేడీ కానిస్టేబుల్ విద్య చెయ్యి పట్టుకుని పద లాకప్లోకి అంటుండగా ఆగండి ఇన్స్పెక్టర్ అంటూ డాక్టర్ రఘురాం వచ్చాడు. అతని వెనకాలే చిన్ను కూడా ఉన్నాడు. నేను రాణా ప్రతాప్ సింగ్ ఠాగూర్ ప్రాణ స్నేహితుడు రఘురాముని, డాక్టర్ని కూడా. విద్య అలాంటి పని ఎప్పుడూ చేయదు. సాగర్ మానసికంగా కరెక్ట్గా లేడు. అతని మాటలు విని ఒక ఆడిపిల్లని జైల్లో పెట్టకండి అంట రఘురాం. సార్ మీరు ఎవరైనా సరే మీరు చెప్పింది నేను వినను. స్వయంగా సాగర్ అతని అక్కలు కంప్లైంట్ ఇచ్చారు. సాగర్ మానసిక స్థితి గురించి చెప్పలేదు అంటే వెనకాలే ఒక అతను వస్తాడు. హాయ్ సార్, నా పేరు కార్తిక్, ఇదిగో సాగర్ మానసిక స్థితి బాగలేదు అని చెప్పడానికి సాక్ష్యాలు. విద్యను మీరు ఏ విధంగానూ అరెస్ట్ చేయలేడు అంటాడు. కార్తిక్ని చూసిన రఘురాం ఇక ఏ ఇబ్బంది లేదు అన్నట్లు ముఖం పెట్టి ప్రశాంతంగా ఉంటాడు. విద్య మాత్రం ఎవరితను, నేను ఎలా తెలుసు అని ఆశ్చర్యపోతూ కార్తిక్ వైపు చూస్తుంది. సరే విద్యను తీసుకువెళ్ళండి అని ఇన్స్పెక్టర్ అనేసరికి విద్య పదమ్మ ఇంటికి వెళ్దామంటాడు. విద్య ఏమీ మాట్లాడకుండా వాళ్ళ వెనకాలే బయలుదేరుతుంది. అందరూ ఇంటి దగ్గరికి వస్తారు. విద్య ముందు నువ్వు ఇంట్లోకి పద, నేను వెనకాలే వస్తాను అంటాడు కార్తిక్.
సరే అని తల ఊపి విద్య ఇంట్లోకి అడుగు పెట్టబోయింది. హాలులో ఉన్న సింధూర నువ్వెలా బయటకు వచ్చావు అని అడుగుతుంది. గదిలో ఉన్న పూజ, చందన, లక్ష్మి, సాగర్ అందరూ హాల్ దగ్గరికి వస్తారు. నా తమ్ముడిని చంపాలి అనుకున్నావు, అలాంటి దాన్ని ఇంట్లోకి ఎలా రాణిస్తాను? స్టేషన్ వాళ్ళు నిన్ను ఎందుకు వదిలేశారు? నీకు సహాయం చేసింది ఎవరు అని ప్రశ్నిస్తుంది సింధూర. నేనే సహాయం చేశాను, ఇంటికి నేనే తీసుకువచ్చాను అంటూ విద్య పక్కన కార్తీక్ వచ్చి నిలబడతాడు. కార్తీక్ని చూసిన సింధూర షాక్ అవుతుంది. కార్తీక్ నువ్వా అని ఆశ్చర్యపోతుంది. ఇప్పుడు చెప్పండి, విద్య ఇంట్లోకి రావాలా వద్దా అని కార్తీక్ అడిగేసరికి ఒక్కసారిగా సింధూర మౌనంగా ఉంటుంది. ఇప్పటి వరకు విద్యా సింధూర ఏమి గొడవ చేస్తుందో ఏంటో అని కంగారు పడింది. కానీ కార్తీక్ని చూసిన సింధూర ఎందుకు అలా మౌనంగా ఉండిపోయింది? అసలు కార్తీక్ ఎవరు? కార్తీక్ రావటం వలన విద్య జీవితంలో ఏవైనా మార్పులు వస్తాయా? తెలుసుకోవాలంటే అర్ధాంగి తరువాయి భాగం వినాల్సిందే. తరువాయి భాగం పార్ట్ 12.